ఆనంద లహరితో ఈ పాటికే నువ్వు తిని పడుకోవాల్సి ఉంది, రా అమ్మా తిని భోంచేద్దాం అని లహరిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొస్తుంది. లహరి డల్గా ఉండడం చూసిన రోహిత్ ఏంటి అప్పుడే పెళ్లి కూతురికి సిగ్గు మొదలైనట్టుంది అని అంటూ ఉంటాడు. ఆడపిల్ల పెళ్లి చూపులంటే అలా ఉండకపోతే ఎలా ఉంటుందిరా అని లీలావతి అంటూ ఉంటుంది. అవును నాన్న, పుట్టింటి నుండి ఆడపిల్ల అత్తింటికి వెళ్తుందంటే ఆ బాధ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అని ఆనంద రోహిత్కి చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, మీరు చెప్పింది నిజమే అయి ఉంటుంది. మేము మగవాళ్ళుగా పుట్టాం కాబట్టి మాకు ఆ బాధ తెలీదు. కానీ మన ఇంటి ఆడపిల్ల రేపటి రోజున అత్తింటికి వెళ్ళిపోతుందంటే ఆ బాధ ఏంటో రేపటి నుండి నాకు తెలుస్తుందేమో అని రోహిత్ ఆనందతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లహరి అన్నం తినకుండా అలానే కలుపుతూ ఉంటుంది. అప్పుడు లీలావతి, అమ్మ లహరి ఎంతసేపు అలా కలుపుతూ ఉంటావు, తినాలనిపించకపోయినా కూడా రెండు ముద్దలు తినాలమ్మా, నేను తినిపిస్తా పటు అని లీలావతి లహరికి అన్నం కలిపి తినిపిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంద అలాగే కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు లహరి అన్నం తినుకుంటూ మహేష్ రక్తం కక్కుకొని చచ్చిపోవడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే లహరికి వామిటింగ్ వస్తూ ఉంటుంది. ఇక లహరి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటే అందరూ కూడా లహరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ లహరి ఏమైంది అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఒళ్ళు పట్టుకొని చూస్తూ, నాన్న రోహిత్ లహరికి జ్వరం వచ్చింది, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయి అని ఆనంద రోహిత్కి చెప్తుంది. ఇక రోహిత్ డాక్టర్కి ఫోన్ చేసి సరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అమ్మ లహరి ఇలా కూర్చో అని లీలావతి కుర్చీలో కూర్చోబెడుతుంది. మరోవైపు రిసార్ట్కి పోలీసులు వస్తారు. ఇక పోలీసులు రిసార్ట్ మేనేజర్ పోలీసుల దగ్గరికి వచ్చి ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది సార్, ఇది ఫ్యామిలీ రిసార్ట్ అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో రైట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో మేము చెక్ చేస్తాము, మీరు డైరీ తీసుకొని రండి అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అతను డైరీ తీసుకుని పోలీస్ వాళ్ళతో కలిసి వెళ్తూ ఉంటాడు. పోలీస్ వాళ్ళు అన్ని రూమ్లు కూడా చెక్ చేస్తూ ఉంటారు. మీరిద్దరూ ఏమవుతారు అని రూమ్లో వాళ్ళు అందరినీ అడుగుతూ ఉంటారు. అందరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్తూ ఉంటారు. ఇక తర్వాత పోలీస్ వాళ్ళు దర్శన్ సమీరా ఉన్న రూమ్కి వెళ్తారు. డోర్ కొట్టగానే దర్శన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఏంటి ఇలా వచ్చారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని పోలీస్ వాళ్ళు దర్శన్కి చెప్తూ ఉంటారు. అప్పుడే సమీరా కూడా బయటికి వస్తుంది. మీరిద్దరు ఏమవుతారు అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. He is my husband sir అని సమీరా చెప్తూ ఉంటుంది. నమ్మొచ్చా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే మీ కంటికి మేము ఎలా కనపడుతున్నాము అని సమీరా అడుగుతూ ఉంటుంది. మా కంటికి అందరూ ఒకేలా కనిపిస్తారు, ఒకసారి నేమ్స్ చెక్ చేయండి మేనేజర్ అని పోలీసు వాళ్ళు చెప్పడంతో దర్శన్ సమీరా వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ సార్ అని పోలీస్ వాళ్ళకు మేనేజర్ చెప్తూ ఉంటాడు. మీ పేర్లు అవేనా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే కరెక్టే సార్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. కోఆపరేట్ చేసినందుకు thank you, ఇక లోపలికి వెళ్ళొచ్చు అని పోలీస్ వాళ్ళు దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సమీరా మాత్రం డోర్ దగ్గరే ఉండి పోలీస్ వాళ్ళు నేను రూమ్ నెంబర్ చెప్పినా కూడా రిసార్ట్ అంతా కూడా వెతుకుతున్నారంటే తప్పకుండా శరణ్య లైఫ్ ఈ రోజుతో క్లోజ్ అన్నమాట అని సమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు శరణ్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరండి మీరు, ఏం కావాలి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే రూమ్స్ అన్నీ కూడా చెక్ చేస్తున్నాము అని పోలీస్ వాళ్ళు శరణ్యకు చెప్తూ ఉంటారు. మీ పేరేంటి అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే శరణ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి మేనేజర్ అని పోలీస్ వాళ్ళు చెప్పడంతో మేనేజర్ డైరీ చెక్ చేసి శరణ్య సింగిల్గా రూమ్ తీసుకుంది అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. సింగిల్గా రూమ్ తీసుకోలేదండి, నాతో పాటు ఇంకొక ఆవిడ, ఇద్దరం కలిసి తీసుకున్నాం అని శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలను బాత్రూంలో ఉన్న రౌడీ వింటాడు. వెంటనే షర్ట్ విప్పి మెల్లగా రూమ్లో నుండి బయటికి వస్తాడు. ఇంకొక ఆవిడెక్కడా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే ఫోన్ మాట్లాడడం కోసం బయటికి వెళ్ళింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే అతను పోలీసులను చూసి అక్కడి నుంచి పారిపోబోతూ ఉంటే పోలీసులు అతన్ని గట్టిగా పట్టుకుంటారు. ఎక్కడికిరా పారిపోతున్నావు అని పోలీసు వాళ్ళు అతన్ని అడుగుతూ ఉంటారు. ఇతనెవరు అని పోలీసు వాళ్ళు శరణ్యను అడుగుతూ ఉంటారు. ఎవర్రా నువ్వు, నా రూమ్లోకి ఎలా వచ్చావు అని శరణ్య అతన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి శరణ్య, పోలీసులు కనిపించేసరికి ఫ్లేట్ ఫిరాయించావు, నువ్వే కదా రాత్రి నేను ఒంటరిగా ఉన్నాను రమ్మని చెప్పావు అని అతను శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఏంటమ్మా రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా అలా మాట్లాడుతున్నావు అని పోలీస్ వాళ్ళు శరణ్యను అంటూ ఉంటారు. నేను నిజంగా అలాంటి దాన్ని కాదండి, వీడు నా రూమ్లోకి ఎలా వచ్చాడో నాకు తెలీదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను నా భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక ఆవిడ వచ్చి ఆడపిల్ల ఒంటరిగా ఉండడం కరెక్ట్ కాదు, రూమ్ తీసుకుందామని నన్ను తీసుకుని వచ్చిందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి మీ హస్బెండ్ ఎక్కడమ్మా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే అదిగోండి ఆ రూమ్లోనే ఉన్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి మీ ఆయన ఎదురు రూమ్లో ఉంటే నువ్వు ఇంకో రూమ్లో ఉన్నావా అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. నిజమండి నేను చెప్పేది అని శరణ్య అంటూ ఉంటే అయితే పద మీ ఆయన్ని పిలుతూ గాని అని పోలీసు వాళ్ళు సమీరా దర్శన్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇక శరణ్య ఏమండి రండి, డోర్ ఓపెన్ చేయండి, ఏమండి నా కోసం పోలీసులు వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోతున్నారండి, నన్ను వీడెవడో అనవసరంగా ఈ కేసులో ఇరికించాడండి అని శరణ్య డోర్ దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంటుంది. సమీరా డోర్ ఓపెన్ చేస్తుంది. సమీరా ఆయన్ని పిలువు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అదేంటి మీ ఆయనను పిలవమని ఆవిడకు చెప్తున్నావు అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. మా ఆయన లోపలున్నారండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి సార్ ఈ న్యూసెన్స్, ఇందాక మా రూమ్ చెక్ చేశారు కదా, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పాం కదా అని సమీరా చెప్తూ ఉంటుంది. సారీ మేడం, ఈవిడెవరో కానీ మా ఆయన లోపలున్నాడంటే వచ్చాము అని పోలీసు వాళ్ళు సమీరాకు చెప్తూ ఉంటారు. ముందు ఇలాంటి వాళ్ళని ఇక్కడ నుండి తీసుకువెళ్ళండి అని సమీరా చెప్పడంతో మీ రూమ్లోనే ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు మాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ మేము రూమ్స్ అన్ని చెక్ చేశాము, ఇప్పుడు కాదని బుకాయిస్తావేంటమ్మా, లేడీ కానిస్టేబుల్స్ ఈవెన్ని తీసుకెళ్ళండి అని పోలీసు వాళ్ళు చెప్పడంతో శరణ్యను పోలీసులు లాక్కెళ్తూ ఉంటే ప్లీజ్ అండి, నేను అలాంటి దాన్ని కాదు, నన్ను వదిలిపెట్టండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీసులు వినిపించుకోకుండా శరణ్యను జీప్ వరకు లాక్కెళ్తారు. అప్పుడే ఒక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వచ్చి సార్ ఇక్కడేదో మర్డర్ జరిగినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్తూ ఉంటాడు. వెంటనే రిసార్ట్ గేట్లన్నీ మూసేయండి, ఎక్కడ డెడ్ బాడీ దొరుకుతుందో చెక్ చేద్దాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు లహరి దొరికిపోతుందా అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లహరికి ట్రీట్మెంట్ చేయడం కోసం డాక్టర్ ఇంటికి వస్తారు. లహరికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ 104 ఫీవర్ ఉంది, మెడిసిన్స్ వాడండి తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటారు. ఈవినింగ్ వరకు అమ్మాయి బాగానే ఉంది డాక్టర్, సడన్గా ఫీవర్ వచ్చింది అని ఆనంద చెప్తూ ఉంటుంది. అమ్మాయికి వచ్చింది నార్మల్ ఫీవరే, కానీ దేన్నో చూసి భయపడిపోయింది, అందుకే ఫీవర్ బాగా ఎక్కువగా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అయినా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మెడిసిన్ వాడితే రేపు ఉదయం కల్లా నార్మల్ అవుతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అమ్మ లహరి, దేని గురించి బాధపడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది.